Nandamuri Taraka Ratna గారు 2023 సంవత్సరం ఫిబ్రవరి నెల 18వ తారీఖున ఆయన మరణించారు. ఆయన ఈ లోకాన్ని విడిచి సరిగ్గా 14 నెలలు పూర్తవుతుంది. అయితే ఇప్పటికీ కూడా అడపాదడపా ఆయన గురించి వార్తలు వస్తూనే ఉన్నాయి. తాజాగా ఏపీలో ఎన్నికల హీట్ బాగా పెరిగిపోయిన వేళ మరో వారం రోజుల్లోనే పోలింగ్ కూడా ఉన్న సమయంలో Nandamuri Taraka Ratna కుటుంబం గురించి ఓ పిడుగులాంటి వార్త బయటకు వచ్చింది. ఆ వార్తను కూడా స్వయంగా vijayasai reddy గారే చెప్పడంతో నందమూరి అభిమానులంతా నివ్వెరపోతున్నారు. అవునా, నిజమా, vijayasai reddy చెప్తోంది నిజమేనా అని ఆరా తీయటం మొదలుపెట్టారు. ఇంతకీ vijayasai reddy చెప్పిన విషయం ఏంటి? నందమూరి తారకరత్న మరణించిన తర్వాత ఆయన ఇంట్లో ఏం జరిగింది? ఇప్పుడు నందమూరి తారకరత్న భార్య Alekhya Reddy గారు ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు, అసలు Vijayasai Reddyని చెప్పిన మాటల్లో నిజమెంత అన్న వివరాలను ఈ వీడియోలో చూద్దాం. వాస్తవానికి Nandamuri Taraka Ratna మరణించిన తర్వాతే Vijayasai Reddyకి నందమూరి కుటుంబానికి బంధుత్వం ఉంది అన్న విషయం ఈ లోకానికి తెలిసింది. అప్పటి వరకు క్లోజ్ సర్కిల్స్లోనే ఈ విషయం తెలిసి ఉండవచ్చు, కానీ ఆయన మరణించిన తర్వాతే తెలుగు జనాలకు అసలు నిజం తెలిసింది. వారి ప్రేమ పెళ్లి వెనుక ఇంత కథ జరిగిందా అని కూడా అందరూ ఆశ్చర్యపోయారు. అయ్యో పాపం, ఇన్ని కష్టాలు పడ్డాడా Taraka Ratna అని జాలిపడ్డారు. Taraka Ratna కుటుంబానికి ఓ పెద్దలాగా ఉండి అండగా నిలబడిన Vijayasai Reddyపై నెట్టింట భిన్నమైన అభిప్రాయాలు వ్యక్తమైనది కూడా ఆ ఘటన విషయంలోనే. అప్పటి వరకు ఆయన్ను తిట్టిన వాళ్ళంతా పర్లేదు, మనిషి మంచోడేననుకుంటా అంటూ కామెంట్లు చేయటం మొదలుపెట్టారు. అఫ్కోర్స్ ఆ తర్వాత యథామామూలుగానే vijayasai reddy గారు రాజకీయాలు చేస్తున్నారనుకోండి, అది వేరే సంగతి. అయితే సరిగ్గా 14 రోజుల క్రితం, ఇంకా చెప్పాలంటే ఏప్రిల్ 23వ తారీఖున నెల్లూరు లోక్సభ అభ్యర్థిగా vijayasai reddy నామినేషన్ వేశారు. తన కూతురు నేహతో కలిసి వెళ్లి నామినేషన్ పత్రాలను సమర్పించారు. అయితే ఇందులో వింతేముంది అనుకుంటారేమో, vijayasai reddy నామినేషన్ వేసిన మరుసటి రోజే ఏప్రిల్ 24వ తారీఖున Alekhya Reddy గారు తన ఫేస్బుక్ ఖాతాలో ఓ పోస్ట్ పెట్టారు. ఓ వీడియోను కూడా అప్లోడ్ చేశారు. ఆ పోస్ట్లో ఏం రాసి ఉందో ఒక్కసారి చెప్పుకుందాం. బుజ్జిబాబు, అసలు మీ గురించి ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి, ఎంతని చెప్పాలి, మీరంటే ఎంత ఇష్టమో అన్నది ఎలా వివరించాలి? మీ పేరును తలుచుకుంటే చాలు ఎన్నో జ్ఞాపకాలు గుర్తుకొస్తూ ఉంటాయి, మదిలో మెదులుతూ ఉంటాయి. స్కూల్లోంచి నన్ను రోజు ఇంటికి తీసుకెళ్లడాల దగ్గర నుంచి మీరు బైక్పై రయ్యమంటూ తీసుకెళ్లడం వరకు అన్నీ గుర్తుకొస్తుంటాయి. నా జీవితంలో చాలా క్లిష్టమైన విషయాల్లో నా కోసం నిలబడ్డారు, నా కోసం కుటుంబ సభ్యులతోనే పోరాడారు, నాకు అండగా నిలిచారు. మీరు అమ్మ ఇద్దరూ కలిసి నన్ను మీ పెద్ద కూతురులాగా చూసుకున్నారు. మీ కన్న కూతురు నేహను ఎంత బాగా చూసుకునేవారో అదే స్థాయిలో నన్ను కూడా చూసుకున్నారు. నేను ఖచ్చితంగా చెప్పగలను, నేను మోస్ట్ లక్కీయెస్ట్ చైల్డ్ను అని. నా గురించి మీరు చూపించిన శ్రద్ధ, ప్రేమ, బాధ్యత వంటి అన్ని అంశాల పట్ల నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. నా హృదయంలో మీ పాత్ర పదిలం. మీరు మొదలుపెట్టిన కొత్త జర్నీలో సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. లవ్ you so much Bujjibabu అంటూ Nandamuri Taraka Ratna భార్య Alekhya Reddy ఏప్రిల్ 24వ తారీఖున ఓ పోస్టును పెట్టారు. పనిలో పనిగా Vijayasai Reddyతో కలిసి ఉన్న ఫోటోలను వీడియో రూపంలో తయారు చేసి తన ఫేస్బుక్ ఖాతాలో పోస్ట్ చేశారు. అంటే ఈ పోస్ట్ ముఖ్యోద్దేశం ఏంటయ్యా అంటే, Vijayasai Reddy పెదనాన్న చాలా మంచివాడు, ఎలాంటి ఆదరవు లేని నాకే ఆయన ఇంత అండగా ఉన్నారు, అలాంటిది మీరు ఆయనకు ఓట్లు వేసి గెలిపిస్తే కనుక మీకు తప్పకుండా మంచి చేస్తాడన్న నమ్మకం నాకు ఉంది అంటూ Vijayasai Reddy ని nandamuri alekhya Reddy ప్రమోట్ చేస్తున్నారన్నమాట. నెల్లూరు ఎంపీ సీట్లో ఆయన గెలవాలని ఆమె ఆశిస్తున్నారు. అంటే పరోక్షంగా నెల్లూరులో tdp అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఓడిపోవాలని ఆమె కోరుకుంటున్నట్టు లెక్క. ఈ విషయాన్ని పక్కన పెడితే ఆమె ఈ పోస్ట్ను పెట్టిన 3 రోజుల తర్వాత అంటే ఏప్రిల్ 27వ తారీఖు నాడు Vijayasai Reddy ఓ ప్రైవేట్ యూట్యూబ్ ఛానల్ ఓ ఇంటర్వ్యూలో మాట్లాడారు. నందమూరి తారకరత్న చనిపోయిన తర్వాత ఆయన ఇంట్లో జరిగిన విషయాల గురించి క్లుప్తంగానే కొన్ని విషయాలను బయటపెట్టారు. ఇప్పుడు Alekhya Reddy ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, నందమూరి కుటుంబం ఆమెను పట్టించుకుంటుందా లేదా అన్న విషయాల గురించి విస్తుపోయే నిజాలను బయటపెట్టారు. నందమూరి తారకరత్న భార్య అలేఖ్య రెడ్డిని మొదటి నుంచి మీరే చూసుకున్నారు, ఇప్పుడు కూడా మీరే చూసుకుంటున్నారా, వాళ్ళేం పట్టించుకోరా, balakrishna వాళ్ళు అసలు ఆమెను పట్టించుకుంటున్నారా అని ఇంటర్వ్యూలో అడిగితే, లేదు, వాళ్ళేం పట్టించుకోవడం లేదు, ఆమెకు అన్నీ నేనే చూసుకుంటున్నాను, ఆర్థికంగా కూడా ఆమె వద్ద పెద్ద ఆస్తిపాస్తులేమీ లేవు. Taraka Ratna చనిపోయిన తర్వాత కూడా చిన్న చిన్న పిల్లలను చూసి కూడా ఆమెను పట్టించుకోకపోవడం చూస్తుంటే నాకేమీ పెద్దగా ఆశ్చర్యం కలగలేదు. ఆ కుటుంబ నైజం అలాంటిదని నేను భావిస్తాను. నందమూరి తారకరత్న ఆసుపత్రి పాలవటం, కొద్ది రోజుల తర్వాత చికిత్స తెచ్చుకుంటూనే చనిపోవటం జరిగింది. ఆనాడు ఉన్న ఎమోషనల్ సిచ్యుయేషన్స్లో బహుశా నందమూరి కుటుంబం అలా ప్రవర్తించి ఉండవచ్చు, దగ్గరకు తీసుకున్నట్టుగా అందరికీ కనిపించి ఉండవచ్చు. కానీ నిజానికి వాళ్ళ దగ్గర నుంచి, ఆ కుటుంబం దగ్గర నుంచి నందమూరి తారకరత్న కొడుకు, కూతుళ్లను, భార్యను ఎప్పుడో వెలివేశారు. కులాంతర వివాహమో, రెండో పెళ్లి అమ్మాయి కావటమో, ఇలా కారణాలు ఏమో కానీ మొట్టమొదటి నుంచి అలేఖ్యతో పెళ్లి అంటే ఆ కుటుంబానికి ఇష్టం లేదు. పెళ్లికి ఆ కుటుంబ సభ్యులు ఎవరూ ఒప్పుకోలేదు. వీళ్ళు చాలా బ్రతిమలాడారు, అయినా ఒప్పుకోలేదు. అమ్మాయి ఇంట్లో కూడా ఎవరూ ఒప్పుకోలేదు. దీంతో అలేఖ్య నాకు చెప్పింది, నన్ను తండ్రితో సమానంగా ఆమె చూస్తూ ఉంటుంది. ఓ రకంగా చెప్పాలంటే తండ్రి కంటే ఎక్కువగా నన్ను ప్రేమిస్తుంది. అందుకే నా దగ్గరకు వచ్చి విషయం చెప్పింది. అబ్బాయి మంచివాడు, అతనికి సినిమా కెరీర్ ఉందా లేదా అన్నది పక్కన పెడితే కష్టపడే తత్వం కలిగిన వాడు, మెతక గుణం ఉంది. తారకరత్నతో కూడా నేను మాట్లాడాను, నాకు అన్న అన్ని అనుమానాలను అడిగాను. తారకరత్నతో మాట్లాడిన తర్వాత నాకు ఒకటే అనిపించింది, అలేఖ్యను Taraka Ratna చాలా చాలా ఇష్టపడుతున్నాడు అని, కుటుంబాన్ని సైతం ఎదిరించి బయటకు వచ్చి పెళ్లి చేసుకునేందుకు సిద్ధపడుతున్నాడు అని. అంతగా ఇష్టపడే వ్యక్తి దొరకడం అనేది ఏ అమ్మాయికైనా అదృష్టం లాంటిది. అందుకే వారి ప్రేమ పెళ్లికి నేను సపోర్ట్ చేశాను. నేనేమీ దగ్గరుండి మరీ పెళ్లి చేయలేదు, కానీ నా సపోర్ట్ మీకు ఎప్పుడూ ఉంటుంది, ఏ కష్టం వచ్చినా నేను నన్నంటూ అండగా నిలిచాను. చిలుకూరు బాలాజీ టెంపుల్లో జరిగిన వారి ప్రేమ పెళ్లికి మా అమ్మాయి కూడా వెళ్ళింది. మహా అయితే మొత్తం కలిపి ఓ 10 మంది స్నేహితుల మధ్యలో వాళ్ళ పెళ్లి జరిగింది. బంధువులు ఎవ్వరూ లేరు. బాగా కావాల్సిన వాళ్ళను మాత్రమే వాళ్ళు పిలిచారు. తారకరత్న పక్కన అయితే ఆనాడు కుటుంబ సభ్యులు ఎవరూ లేరు. పెళ్లి తర్వాత కూడా నేను నా సపోర్ట్ను వారికి అందించాను. అంతా బాగున్నారు, పిల్లలతో కలిసి సంతోషంగా ఉంటున్నారు. ఈ క్రమంలోనే నందమూరి balakrishna గారికి ఎందుకు అనిపించిందో ఏమో కానీ తారకరత్నను అక్కున చేర్చుకున్నారు. ఆయన కూడా వారిని సపోర్ట్ చేస్తూ అండగా ఉండటం మొదలుపెట్టారు. సినిమా ఫీల్డ్కు బదులుగా పాలిటిక్స్లోకి తారకరత్నను balayya గారు తీసుకొచ్చారు. బహుశా ఆయన బతికి ఉండి ఉంటే ఏదో ఒక చోట ఎమ్మెల్యే సీటును balayya ఇప్పించి ఉండేవారు కూడా. కానీ దురదృష్టవశాత్తు ఈలోపే Taraka Ratna కన్నుమూశారు.
Taraka Ratna కుటుంబ సభ్యులు ఏనాడు కూడా వారిని దగ్గరకు తీసుకోలేదు. ఆ కుటుంబంలో ఒక్క balayya గారు తప్ప ఇంకెవరు కూడా వారిని సపోర్ట్ చేయలేదు. Taraka Ratna ఆసుపత్రిలో ఉన్నప్పుడు కూడా, చివరకు చనిపోయినప్పుడు కూడా వాళ్ళ అమ్మగారు ఆసుపత్రికి రాలేదు. ఓ కొడుకు చావు బతుకుల్లో ఉంటే ఏ తల్లి అయినా అలా ఉండరు. కానీ Taraka Ratna గారి తల్లి మాత్రం అలా ఆసుపత్రికి కూడా రాలేదు. Taraka Ratna ఉంటున్న ఇంటికి ఆయన పార్థివ దేహాన్ని తీసుకెళ్ళిన తర్వాత కూడా చూడడానికి రాలేదు. ఫిలిం ఛాంబర్లో కొద్ది గంటల సేపు Taraka Ratna మృతదేహాన్ని ఉంచినప్పుడు మాత్రమే ఆయన తల్లిగారు అక్కడికి వచ్చారు. ఇక Taraka Ratna తండ్రి కూడా ఏదో రాలేదన్న పేరు రాకుండా ఉండేందుకు ఆసుపత్రికి వచ్చారు. నామకే వాస్తు వచ్చారన్నమాట. ఏదో నామాత్రంగానే అక్కడ వ్యవహారాలను చూసుకున్నారు. ఒకరోజు ఉండి వెళ్ళిపోయారు. జనాలంతా తప్పుగా అనుకుంటారని మాత్రమే Taraka Ratna తల్లిదండ్రులు అలా ప్రవర్తించారు. కానీ balayya మాత్రమే ఆసుపత్రి వద్ద అన్ని వ్యవహారాలను చూసుకున్నారు. Taraka Ratna కుటుంబానికి మొత్తం చూస్తూ వచ్చారు. ఇంకెవరు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. Taraka Ratna చనిపోయిన తర్వాత కూడా కొంతకాలం పాటు balakrishna గారే అలేఖ్యను వారి పిల్లలను చూసుకున్నారు. ఆమెకు ఆర్థికంగా కూడా అండగా ఉన్నారు. కానీ ఆయన కూడా కొన్నాళ్ళ నుంచి వారితో మాట్లాడటం లేదు. బహుశా కుటుంబ సభ్యులు ఆయనపై ఒత్తిడి తీసుకొచ్చి ఇలా అలేఖ్యతో మాట్లాడనీయకుండా చేస్తున్నారేమో అంటూ ప్రస్తుతం Alekhya Reddy గారి పరిస్థితి గురించి vijayasai Reddy గారు ఓ ఇంటర్వ్యూలో పచ్చి నిజాలను బయటపెట్టారు. ప్రస్తుతం Taraka Ratna భార్య అలేఖ్యరెడ్డికి వారి కొడుకు కూతుళ్లకు అన్నీ నేనే చూసుకుంటున్నానంటూ vijayasai Reddy విస్తుపోయే నిజాలను బయటపెట్టారు. అయితే ఇందులో నిజం లేకపోలేదు. సొంత కుటుంబ సభ్యురాలైన Alekhya Reddy గురించి ఆయన అబద్ధాలు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే balayya కూడా మాట్లాడటం లేదంటూ ఆయన చెప్పిన మాటలు మాత్రం కాస్త నమ్మశక్యంగా లేవు. ఎందుకంటే ఇందాక మనం చెప్పుకున్నాం కదా, vijayasai Reddy గురించి Alekhya Reddy తన ఫేస్బుక్లో ఓ పోస్ట్ పెట్టుకుంది అని. ఆ పోస్ట్ పెట్టడానికి సరిగ్గా 4 రోజుల ముందు, అంటే ఏప్రిల్ 20వ తారీఖున, అంటే సరిగ్గా 15 రోజుల క్రితం balayya గురించే Alekhya Reddy ఓ పోస్ట్ను పెట్టారు. నువ్వు ఎటు సైడ్ ఉంటావు అంటూ నన్ను చాలామంది ఎప్పుడూ అడుగుతూ ఉంటారు. నేను ప్రేమ, మానవత్వం, రియాలిటీ వైపు ఉంటాను. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ విషయం ఏమిటంటే నా కుటుంబం వైపు నేను ఉంటాను. నేను కానీ Taraka Ratna కానీ పిల్లలు కానీ బేషరతుగా balayya మామయ్యను ప్రేమిస్తుంటాం. ఆల్ the best మామయ్య అంటూ balakrishna గారు హిందూపురంలో నామినేషన్ వేసిన సందర్భంగా ఆమె ఫేస్బుక్లో పోస్ట్ పెట్టారు. తనను కానీ తన పిల్లలను కానీ balayya గారు కూడా పట్టించుకోకపోతే మాత్రం Alekhya Reddy గారైనా ఎందుకు ఇలా ఫేస్బుక్లో పోస్టులు పెడతారు? భర్త చనిపోయిన ఓ స్త్రీని అత్తమామలు పట్టించుకోవటం లేదని తెలిస్తే మనసు విరిగిపోతుంది. వారితో అసలు ఇక మాట్లాడను కూడా మాట్లాడరు. ఎవరెవరైతే తనను దూరం పెడుతున్నారో వాళ్ళ రియల్ ఫేస్ ఇది అంటూ గుండె పగిలిపోయి కఠిన నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు. నందమూరి కుటుంబ సభ్యుల విషయంలోనూ ఆమె ఇదే ధోరణితో ఉన్నారు. రోజు కాకుండా వీలున్నప్పుడల్లా పలకరించి పిల్లలతో కాసేపు సరదాగా గడిపేందుకు వచ్చే balayya అంటే ఆమెకు గౌరవం ఉంది. బిజీలో ఉండి మాట్లాడటం లేదేమో అన్నది ఆమె అభిప్రాయం కావచ్చు. అదే నిజం కూడా అయి ఉండవచ్చు. chandrababu గారిని అరెస్ట్ చేసిన సమయంలో కూడా Alekhya Reddy గారు నిరసన వ్యక్తం చేస్తూ ఓ కార్యక్రమంలో పాల్గొన్నారు. సో నిజంగానే తనను కనుక వాళ్ళు పక్కన పెడితే Alekhya Reddy గారు chandrababu గురించి కానీ balayya గురించి కానీ ఆమె ప్రస్తావించారు. సో vijayasai Reddy గారు చెప్పిన మాటల్లో అన్నీ నిజాలే, కానీ Balayya గారు మాట్లాడటం లేదన్న విషయం మాత్రం కరెక్ట్ కాదేమో అన్నది నా అభిప్రాయం. ఏది ఏమైనా Alekhya Reddy గారి పిల్లలు బాగుండాలి, వారి భవిష్యత్ బాగుండాలని ఈ Kotha Muchata మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఇదండి Alekhya Reddy గారి గురించి vijayasai Reddy గారు చెప్పిన తాజా వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.